కురిచేడులోని వైఆర్ జెడ్పీ హై స్కూల్ ప్లస్లో ఇంటర్ చదువుతున్న విద్యార్థులకు మండల టిడిపి నాయకుల చేతుల మీదుగా ఈరోజు పాఠ్యపుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖాధికారి ఆర్ వస్త్రం నాయక్ మాట్లాడుతూ సుదూర ప్రాంతాలకు వెళ్లి వేల రూపాయలు ఖర్చు చేయకుండా కురిచేడులోనే ఇంటర్ విద్య ప్రభుత్వం ప్రవేశపెట్టినందున సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు సాయి, మొగల్ మస్తాన్వలి, గంధం గురునాథం, చంద్రారెడ్డి, మక్కెన్ రోసయ్య, బద్రి తదితరులు ఉన్నారు.
నా పేరు మస్తవాడేమా. నేను ఇక్కడ హై స్కూల్లోనే 66 బ్యాచ్లో నా ఎస్ఎల్సీ లాస్ట్ బ్యాచ్. అక్కడి నుంచి చదువుకుని నేను తిరుపతిలో ఎంఏ చేశాను. తర్వాత ఈ రాజకీయాలు పడి నా లైఫ్ పాడు చేసుకుని మీరు అలా చేసుకోకుండా శ్రద్ధగా చదువుకొని మా government intermediate first time Telugu Desam party government వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళకు ఫ్రీ బుక్స్ ఇవ్వమని మా లోకేష్ బాబు గారు చెప్తున్నారు. దానికి ప్రతిఫలంగా ఈరోజు హెడ్ మాస్టర్ గారు మమ్మల్ని పిలిచి పార్టీ నాయకుల ద్వారా మీకు పుస్తకాలు అందజేయమని చెప్పారు కాబట్టి మా నాయకులతో వచ్చాము. కాబట్టి అందరూ శ్రద్ధగా చదువుకొని పైకి రావాలని కోరుకుంటున్నాం.